హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం మిల్ మేకర్ కీమా కర్రీ చేసుకుందాం. దానికి కావాల్సినవన్నీ ఇదిగోండి. ఒక 2 పెద్ద ఉల్లిపాయలు తీసి కట్ చేసి పెట్టుకున్నాను. ఒక 4 పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. 2 టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం కొత్తిమీర. ఇదిగోండి, ఒక గ్లాస్తో తీసుకున్నాను. ఈ గ్లాస్తో తీసుకున్నాను ఇది. ఇప్పుడు మనం దీన్ని మామూలు వాటర్ వేసేసుకోవచ్చు, వేడి నీళ్ళు కూడా వేసుకోవచ్చు, కానీ మామూలు వాటర్ సరిపోతుంది. దీన్ని ఇలా నానేసుకుని మనం ఇలా పక్కన పెట్టుకోవాలా. దీంట్లోకి ఉప్పు, కారం, ధనియాలు, జీలకర్ర పౌడరు, ఇదిగోండి మామూలు గరం మసాలా పౌడరు. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనం వేసుకుందామండి. ఆయిల్ హీట్ ఎక్కుతుంది. ఇప్పుడు కూర ఎలా చేసుకుంటున్నామో చూపిస్తానండి. ఇదిగోండి, ఆయిల్ హీట్ ఎక్కుతుంది కదండి. మనం ఇందులో ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాం. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా మనం వేసుకోవాలి. మిల్ మేకర్ బాల్స్లో ఉంటాయి కదండి, మనం బిర్యానీలు వేసుకుంటాం. దానికన్నా మనం ఇలా చేసుకుంటే కైమా కూరలాగా ఉంటుంది, తినడానికి కూడా బాగుంటుంది. ఇందులో మనం కొంచెం పసుపు, ఉప్పు కూడా వేసుకుందామండి. కొంచెం పసుపు కూడా వేస్తాను. ఒకసారి కలిపేసి మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుని దీన్ని ఉడికించుకుందాం. ఒకసారి మనం మూత వేసుకుందాం. ఉల్లిపాయ మగ్గుతుంది కదండి. కొంచెం మనం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది వేగిన తర్వాత మనం టమాటా ముక్కలు కూడా వేసుకుందాం. ఈరోజు పొద్దుటే లేచిపోతానండి. ఆదివారం కదా, చర్చికి వెళ్ళాలి కదా మనం, దేవుడింటికి వెళ్ళాలి కాబట్టి పొద్దుటే లేచి ప్రార్థన చేసుకుని త్వర త్వరగా వంట అది చేసుకుని వెళ్తాను.
ఇప్పుడు మనం ఇందులో టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం. ఇది టమాటా ముక్కలు వేసేసుకుందాం. బాగా కలిపేసుకుని మూత పెట్టుకుందాం. ఇది కూడా బాగా మగ్గిపోతుంది. ఒకసారి మనం మళ్ళీ మూత తీసేసుకుందాం. శుభ్రంగా టమాటా ఉల్లిపాయ కూడా మగ్గిపోయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయిగా అయింది కదండి. ఇప్పుడు మనం ఈ మిల్ మేకర్ అది ఉంది కదా, దీన్ని ఇలా పిండేసుకుని మనం వేసేసుకోవాలి. ఇది అయితే బాగుంటుందండి, కీమా కూరలాగా ఉంటుంది. చపాతీకి రైస్లోకి బాగుంటుంది. మనం బిర్యానీకి కూడా వాటికన్నా ఇది వేసుకుంటే బాగుంటుంది. నాకు అవి అయితే రౌండ్ బాల్స్ పెద్ద ఇష్టం ఉంటుంది, అందుకే ఇవాళ ఇది వండుతున్నాను. ఇప్పుడు మా అబ్బాయి ఎలాగ గోల పెట్టేస్తాడండి. ఇది వచ్చాక ఆమ్లెట్ వేయాలండి. చర్చి నుంచి వచ్చాక ఆమ్లెట్ వేస్తాను. ఇది కూడా మనం వేపేసుకుని శుభ్రంగా చపాతీకి చాలా బాగుంటుంది, రైస్కి కూడా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఆల్రెడీ మీరు చేసేసే ఉండొచ్చు. నేను ఎలా వండుతున్నానో ఒకసారి చూడండి. మొత్తం ఇది వేసేసుకుంటున్నాను. చూడండి, చక్కగా ఉల్లిపాయలు అవి కలిసిపోయి పిల్లలు తినడానికి ఏరుకోవడానికి లేకుండా చక్కగా కలిపి పెట్టచ్చు అనమాట అండి. సమ్మర్లో పిల్లలు వస్తారు కదండి అమ్మమ్మల ఇంటికి, శుభ్రంగా ఎలా వేసి చేసేసి 2 గుడ్లు ఆమ్లెట్ వేసేసి ఇచ్చేస్తే చక్కగా తినేస్తారు పిల్లలు. మనం దీన్ని మూత పెట్టుకుందామండి ఒకసారి. ఇంకా కొంచెం ఉంది, నేను దీన్ని సరిగా చూడండి ఎంత బాగుందో. త్వరగా కూడా అయిపోద్దండి ఇది, ఒక 10 నిమిషాల్లోనే.
ఇదిగోండి, ఇప్పుడు బాగా వేగిపోయింది కదండి. మనం ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు కారాలు ఇందాక కొంచెం వేసాం కదండి, కొంచెం ఉప్పు వేస్తున్నాను. కారం కూడా, ధనియాలు జీలకర్ర పౌడరు కొంచెం వేసాను. కలుపుకొని ఇంకో గరం మసాలా కూడా ఒక్కొక్క స్పూన్ వేసుకుందాం అండి. ఇదిగోండి, సరిపోతుంది. మీకు తగినంత మీరు స్పైసీగా తినాలంటే యాడ్ చేసుకోవచ్చు. ఈరోజైతే త్వరగా అయిపోద్ది కాబట్టి కర్రీ చేసి వెళ్తున్నాను. ఇప్పుడు మనం ఇందులో కూడా కొంచెం కొత్తిమీర కూడా చల్లేసుకుని ఇప్పుడు మనం దీంట్లో వాటర్ వేసేసుకున్నాను. బాగా వేగుతుంది కదండి ఆ మిల్ మేకర్ అంతానే. ఈ కారం సరిపోతుంది, వాటర్ కూడా సరిపోతాయి. సరిపోకపోతే మళ్ళీ వేసుకుందాం. పచ్చిమిరపకాయ కారం ఉంది కదండి, మనం ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఒకసారి మళ్ళీ మనం మూత తీసి చూసుకుందాం. కూర రెడీ అయిపోయింది కదండి. ఒకసారి ఉప్పు చూస్తాను, ఉప్పు కారం చూస్తాను, ఏమైనా పడితే వేద్దాం. ఎక్కువ నేను ఫస్ట్ వేసినవే సరిపోతూ ఉంటాయండి. చేపల పులుసులు అవి అయితేనే కొంచెం ఎక్కువ క్వాంటిటీ కాబట్టి అది సరిపోదు. కానీ కరెక్ట్గా సరిపోయినాయండి ఉప్పులు కారాలు. చాలా బాగుందండి కూర. నైట్ టైం చపాతీలు తినేవాళ్ళు చేసుకోండి. చక్కగా 2 చపాతీలు పెట్టుకుని ఇంత కూర పెట్టుకుని, కూర ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు ఇది తింటే బాగుంటుంది. ఎంత నూనె వేసినా చూసారా కనబడట్లేదు. ఇందులో ఒక నిమిషం చూసి ఒక పెడదామండి. ఒక నిమిషం అయిన తర్వాత మనం కట్టేసుకుందాం. ఇదిగోండి, ఒకసారి చూసుకుని ఫైనల్గా మనం మొత్తం రెడీ అయిపోయింది. మనం కొంచెం కొత్తిమీర వేసేసుకుని కూర చాలా బాగుందండి, నేను చూసాను కదా, చాలా టేస్టీగా ఉంది. ఈ రెసిపీ వచ్చి, ఈ కర్రీ రెసిపీ వచ్చి చూసారు కదా, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకుని అయిపోయింది కర్రీ, స్టవ్ కట్టేసుకుందామండి. ఈ రెసిపీ వచ్చి ఎలా ఉందో చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటూ లేదు, కుమి యూట్యూబ్ ఛానల్కి ఫాలో అవుతూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోస్ మీకు వస్తూ ఉంటాయి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను. ఈ కర్రీ వచ్చి ఎలా ఉందో చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో వస్తాను.